ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా
మాట్లాడు.
మా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కాలంలో మా ప్రజాప్రభుత్వంలో ప్రజలకు అవసరమైన అవసరం వచ్చే విధంగా, సామాన్య ప్రజలకు అవసరపడే విధంగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఆరోగ్యశ్రీ పది లక్షలు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, మహిళా తల్లులకు బస్సు ఫ్రీ, దాంతోపాటు కాలేజీ పిల్లలకు చదువుకున్న ఈ యువతి యువకులకు రాజీవ్ యువ వికాస్ ద్వారా లబ్ధి పొందే కార్యక్రమాలు, సీఎంఆర్ఏ ముఖ్యమంత్రి సహాయనిధి కింద సుమారు ఇప్పటి వరకు మా మండలానికి తొంభై లక్షల పైచిలుకు రూపాయలు ఇప్పటి వరకు సీఎంఆర్ఎఫ్ ఇచ్చినాం. కళ్యాణలక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ మా ప్రభుత్వం ఏర్పడ్డాక మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో, వారి నాయకత్వంలో ఇప్పటి వరకు ఒక మూడు వందల మందికి అంటే మూడు కోట్ల పైచిలుకు రూపాయలు చెక్కులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు సోదరులకు అనేక రకాలుగా ఐదు వందల రూపాయల బోనస్ కానీ, రైతు ఆత్మీయ భరోసా కానీ, రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ అనేక రకాలుగా ఈ ప్రజాప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నది. మేము మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఈ ప్రాంత ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం వారి అవసరాలు ఏమున్నాయి, వారి కష్టసుఖాలు ఏమున్నాయి, నాతో పాటు మా పార్టీ శ్రేణులు, మా పార్టీ సైనికులు గ్రామాల వైజ్గా, వార్డు వైజ్గా, బూతుల వైజ్గా ఈ ప్రజలు ప్రజాప్రభుత్వంలో ప్రజలకు అవసరం తెలుసుకొని నిరంతరం ప్రజల కోసమే పనిచేస్తున్న ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది గంటలు బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గతంలో పాలించిన బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఏ ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారు పట్టించుకోలేదు. దళితులను ముఖ్యమంత్రి చేస్తాను మా మాట మార్చారు, మూడు ఎకరాల భూమి మాట మార్చారు. అనేక రకాలుగా ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ అందరినీ అణగదొక్కి ఈరోజు కేవలం బాగుపడేది అంటే ఒక కుటుంబం. ఆ కుటుంబంలో ఒకరికో ఇద్దరికో వాళ్ళ పదవులు వచ్చినాయి. ఆ పదవులు ఏమైనాయి? మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు వచ్చినాయి, సంపాదించుకున్నారు. ల్యాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా, నల్లమట్టి, ఎర్రమట్టి, ఇక వారి కుటుంబం అంతా ఎట్లా దోసుకున్నది రాష్ట్ర ప్రజలు తెలుసు. ఈడ పాలి ఈడ పాలించిన నాయకులు కూడా ఈడ పాలించిన నాయకులు కూడా అనేక రకాల మాఫియాలు చేసుకుంటూ కాంట్రాక్టర్ కమిషన్, ఏమన్నా సంక్షేమ పథకాలు ఇస్తే కమిషన్, డబుల్ బెడ్రూమ్ కూడా కమిషన్, మూడు ఎకరాల భూమి కాడ కమిషన్, అనేక రకాల కమిషన్ తీసుకొని ఇలా సంపాదించుకున్న డబ్బులతోని ఇలా ఇలా మేము మీటింగ్ పెడతాం, ఇలా మీరు రండి, మేము డబ్బులు ఇస్తామని ప్రజలు మాయమాట చెప్పి బెదిరి బెదిరింపులు గురి చేస్తూ డబ్బులు ఆశ చూపిస్తూ ఇలా మా మీటింగ్ రాని చెప్పి పిలుస్తూ ఉన్నారు. నేను డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు, మీరు దోచుకున్నది దాచుకున్న సొమ్మంతా ఇది ప్రజల సొమ్ము, అది ప్రజలు తినవచ్చి తినవలసిందే, మీరు వాళ్ళకి ఇవ్వాల్సిందే. కానీ మీరు రండి, నెక్స్ట్ మేమే మా ప్రభుత్వం వస్తుంది, మీకు అది చేస్తాం ఇది చేస్తామని ప్రజలు ప్రలోభాలు పెట్టకండి. ఈ ప్రజాప్రభుత్వం మా నాయకుడు కే రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో, అగ్రనాయకుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారి సారథ్యంలో పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తుంది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడుతుంది. ఇందిరమ్మ రాజ్యమే లక్ష్యంగా మా నాయకులు పనిచేస్తూ ఉన్నారు. ఇందిరమ్మ కోరిన కలలు నెరవేర్చే దిశగా మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు నిత్యం ప్రజలతోని పొద్దున్న చేసే సాయంత్రం వరకు ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగు కోసం మా నాయకుడు శ్రమిస్తూ ఉన్నాడు. ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన సర్వీసులో పోలీసు అధికార అధికారిగా జాయిన్ అయ్యి ఒక సిపిగా రిటైర్డ్ అయ్యి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రజల మీదకి వచ్చి నిత్యం ప్రజలతో పాటు ఉంటూ ప్రజలకు కావాల్సిన అవకాశం తెలుసుకొని అప్పటికప్పుడు అధికారులు కానీ నాయకులు కానీ వారికి కావాల్సిన ప్రజలకు ఏదైతే కావాల్సిందో వాళ్ళు ఇచ్చేంత వరకు ఆయన పట్టుబట్టి ప్రజలు ప్రజల పక్షం నిలబడే నాయకుడు మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా.
మేము కూడా ఆయన తోడు నీడగా ఉంటూ, ఆయన ఆసరాగా ఉంటూ, ఆయన ఆయన వెన్నుంటే మేము నడుచుకుంటూ మేము కూడా వారికి అన్ని రకాలుగా అండదండగా ఉండి మా నాయకుడికి మరోసారి ఈ ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా, మేమందరం ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా మేము పనిచేస్తాం. బడుగు బలహీన వర్గాల వెంటనే ఉంటాం. ఇది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం నవ నవనిర్మాణ దిశగా పనిచేస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను.